ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎగరవేయాల్సిన బాధ్యత మీ ప్రతి ఒక్కరి పోయిందని తెలియజేసుకుంటూ అలాగే మరి ఈ యొక్క ఏదైతే పసుపు దంటు కద్దుతుంటే అక్కడ తాడిపల్లిలో జగన్ గుండె దడ దడలాడుతుంది ఎందుకంటే ఇప్పుడు మీరు నిర్ణయించుకోవాల్సింది ఒకటి ఏం కావాలి మీకు అభివృద్ధి కావాలా అరాచకం కావాలా మీకు సంక్షేమం కావాలా లేకపోతే మీకు ఒక సమర్థమైన పాలన కావాలా ఒక చీక ఒక రాక్షసుడి పాలన కావాలా లేకపోతే మీకు ఒక చీకటి రాజ్యం కావాలా మీకు పగ ప పగలగొట్టడం కావాలా నిర్మించడం కావాలా ఇవన్నీ మీరు నిర్ణయించుకోవాల్సిన ఎన్నికలు ఇప్పుడు రేపు రాబోతున్న ఎన్నికలు ఎందుకంటే ఈ ఎన్నికలన్నవి మన భవితకు మన రాష్ట్రానికి మన భవితకు కూడా ఎంతో ముఖ్యమైన ఎన్నికలు రేపు జరగబోతున్న ఎన్నికలు కాబట్టి మీరంతా కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మరి ఈనాడు ఈ యొక్క ఎక్కడ చూస్తే మనం పదహారు వందల కోట్ల రూపాయలతో ప్రభుత్వ ధనంతో మొత్తం రాష్ట్రం అంతా కూడా హోర్డింగ్లు చూస్తున్నాం మనం సిద్ధం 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 అని దేనికి సిద్ధం అమ్మని చెల్లిని ఇంట్లోతే చల్లిమేశాడు దాని తర్వాత ఈ యొక్క బాబాయ్ని చంపిన వా నిందితుడికి కాపాడుతూ మరి చెల్లికి ద్రోహం చేశాడు మరి వాళ్ళకి సమాధానం చెప్పడానికి సిద్ధమా లేకపోతే ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి ఏడాదికి ఈ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని నమ్మబలికిన యువతను మోసం చేశాడు ఆ యువతకి సమాధానం చెప్పడానికి సిద్ధమా ప్రభుత్వం వచ్చిన వారంలోగా సిపిఎస్ రద్దు చేస్తాని ఉద్యోగస్తులకి మోసం చేశాడు ఆ ఉద్యోగస్తులకి సమాధానం చెప్పడానికి సిద్ధమని అడుగుతున్నాను అలాగే నా ఎస్సీలు నా ఎస్సీలు నా బీసీ నా నా మైనారిటీలు అంటూ మరి చంపిన వాళ్లకు వాళ్ళని కాపాడుతూ రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్న ఆ కుటుంబానికి తిరిగి అతని ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధమాని సభాముఖంగా అడుగుతున్నాను ఒక చిన్న ఒక అబ్బాయి తన చెల్లిని వేధిస్తున్నానని అడిగితే ఆ పిల్లల మీద పెట్రోల్ పోసి ఆ కుటుంబ కన్నీరు చూడడానికి సిద్ధమాని అడుగుతున్నాను అలాగే ఈ మూడు రాజధానుల పేరుతో అక్కడ అమరావతి రైతులను అవహా అవహేళన చేసిన ఆ రైతులు అప్పుల పాలు చేసిన ఆ రైతులు కొందరు ఆత్మహత్యలు చేసుకున్న చేసుకోవడానికి కారణమైన వాళ్ళకి ఆ రైతులకి ఇతను సమాధానం సమాధానం చెప్పడం చెప్పడానికి సిద్ధమా అడుగుతున్నాను అలాగే ఈ యొక్క ఏదైతే వ్యవసాయ శాఖ ఉందో దాన్ని మూసేసి ఈ రైతుల ఆత్మహత్యలకు అప్పులకు అప్ప అప్పుల్లో మన దేశంలోని మొదటి స్థానంలో ఉన్న మన ఆంధ్ర రాష్ట్రం నిలబెట్టినందుకు ఆ రైతులకు సమాచారం చెప్పడానికి సిద్ధమా లేకపోతే మన రాష్ట్రంలో ఎటు చూసిన విద్యుత్ ధరలు అయితేనేమి లేకపోతే బిల్లులు అయితేనేమి ఆర్టీసీ రేట్లు అయితేనేమి అటు డీజిల్ పెట్రోలు అలాగే ఇంటి మీద ట్యాక్స్ నీటి మీద ట్యాక్స్ అలాగే ఆస్తి మీద పన్ను అలాగే చివరికి చెత్త మీద కూడా పన్నులు పెంచేసిన మరి మీ అందరికీ సమాధానం చెప్పడానికి సిద్ధమాని నేను అడుగుతున్నాను వీటన్నిటికీ సిద్ధమా చెప్పండి రారు వాళ్ళ కోట నుంచి బయటికి రారు ఉన్న వాస్తవాలు చెప్పరు ఉన్న మీ భక్తిని గెలిచి వాళ్ళ ఇష్టానుసారంగా ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తుంది వైకాపా ఇంకోటి మళ్ళీ మాయలు మోసాలు చేయడానికి సిద్ధమా లేకపోతే అక్రమాలు అరాచాలకి సిద్ధమా ఇంకా ముందు వందల వరకు ప్రజలకు దరగకుండా ఈ ఇసుక సిద్ధమా లేకపోతే ఈ యొక్క చీప్ లిక్కర్ పేరుతో చేద్యం మద్యం అమ్ముకుంటూ లక్షల కోట్లు సంపాదించడానికి సిద్ధమా లేకపోతే ఈ యొక్క ప్రభుత్వం తయారు చేస్తున్న ఈ కల్తీ మద్యాన్ని తాగించి కొన్ని లక్షల కోట్ల మంది ఆడపడుచుల తాలి కోట్లు పెంచడానికి మళ్ళీ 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 అనుకున్నాను తెలుగుదేశం ఆవిర్భావం నుంచి చూస్తే ఆనాడు రామారావు తెలుగుదేశం పార్టీని పెట్టి మరి ఆనాడు ఒక నూతన శకానికి నాంది పెలికిన మహానుభావుడు అలాగే ఒక నుక అలాగే ఒక నూతన జాతికి ఆయన ఆదర్శ ప్రాయుడు అలాగే ఆయన ఒక నానా జాతుడికి దేవుడితో సమానంగా నిలిచిపోయాడు అందరు గుండెల్లో సమాజం ప్రజల దేవుళ్ళు అందులో నేను ఒక అర్చకుణ్ణి ఆయన చాడు చెప్పిన ప్రజలచే కొలవబడిన ఒక భగవంతులా కొలబడిన మహానుభావుడు ఆయన ప్రజల సేవకే అంకితమై ఆనాడు మరి యువతకు ఆదర్శం అలాగే మరుగుతున్న నిత్తూరు మెరుగేలా చేసే ఒక అగ్ని కణం నందమూరి తారక రామారావు గారు